ఏపీలో ఫైళ్లు తగలబెట్టే సీజన్ నడుస్తోంది. కృష్ణా కర్ణాటకపై ఫైళ్ల దగ్ధంతో స్టార్ట్ అయిన ఈ ట్రెండ్ మదనపల్లె ఘటనతో పీక్కి చేరింది. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. ఎప్పటికీ ఆగుతుంది అన్నది మాత్రం అంతు చిక్కటం లేదు. 5 ఏళ్ల పాటు దోచుకో దాచుకో అన్నట్లు పాలన సాగించిన వైసీపీ నేతలు చేసిన పాపాలు బయటపడకుండా ఫైళ్లకి నిప్పు పెడుతున్నారు అనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. అరాచకాల ఆనవాళ్లు మాయం చేసే కుట్రలపై స్పెషల్ ఫోకస్ పెట్టిన కూటమి సర్కార్ గజ దొంగల గుట్టుమట్లు తవ్వి తీసే పనిలో నిమగ్నమైంది. 2024 జూలై 21వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత లోకమంతా గాఢ నిద్రలోకి జారుకున్న టైం. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వాచ్మెన్ అలర్ట్ అయ్యేలోపే ఆఫీస్లోని ఓ రూమ్ పూర్తిగా తగలబడింది. ఫైర్ ఇంజన్లు చేరుకునేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అత్యంత కీలకమైన రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు బూడిదయ్యాయి. తెల్లవారేసరికి ఈ వార్త గుప్పుమంది. మదనపల్లె ఉలిక్కిపడింది. యావత్ రాష్ట్రం షాక్ అయింది. వెంటనే అలర్ట్ అయిన సీఎం ప్రత్యేక హెలికాప్టర్ ఏర్పాటు చేసి మరీ డీజీపీని, రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ని స్పాట్కి పంపించారు. ఉన్నతాధికారులు ఇద్దరు క్షుణ్ణంగా పరిశీలిస్తే అది ప్రమాదం కాదనే విషయం నిర్ధారణ అయింది. మంటల్లో కాలిబూడిదైనవన్నీ అసైట్ 22A court కేసుల ఫైల్స్, భూముల రీసర్వే ఫైల్స్గా గుర్తించారు. ఈ కుట్ర వెనుక పెద్దిరెడ్డి అండ్ బ్యాచ్ హస్తం ఉంది అనే ఆరోపణలు వెల్లువెత్తాయి. వేలాది మంది భూ బాధితులు నేరుగా గవర్నమెంట్కు కంప్లైంట్ చేశారు. మదనపల్లె ఫైల్స్ కుట్రను నిగ్గు తేల్చేందుకు సిఐడి సీరియస్గా పనిచేస్తోంది. జూలై 3వ తేదీ రాత్రి విజయవాడకు సమీపాన కృష్ణానది కరకట్టపై ఫైల్స్ తగలబెట్టారు. గవర్నమెంట్ వెహికల్ అనే స్టిక్కర్ ఉన్న కారులో మూటల్లో తీసుకొచ్చి మరీ నిప్పు పెట్టడం కలకలం రేపింది. కాలిన ఫైల్స్ పై మాజీ మంత్రి పెద్దిరెడ్డి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఫోటోలు ఉండటం, దీని వెనక ఎవరున్నారో చెప్పకనే చెప్పింది. నిప్పు పెట్టిన వాటిలో హార్డ్ డిస్కులు, ఐడెంటిటీ కార్డులు ఉన్నాయి. ఈ అరాచకం పైన దర్యాప్తు జరుగుతోంది. ఇక ఆగస్టు 17వ తేదీన తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో ఉన్న polavaram project అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో కొన్ని ఫైల్స్ని గుట్టు చప్పుడు కాకుండా కాల్చేశారు. polavaram లెఫ్ట్ మెయిన్ కెనాల్ భూసేకరణ డిపార్ట్మెంట్ ఫైల్స్ ఇందులో ఉన్నట్లు భావిస్తున్నారు. అయితే ఎలాంటి ఎంక్వైరీ లేకుండానే జిరాక్స్ పేపర్స్, పనికిరాని కాగితాలు కాల్చినట్లు రాజమండ్రి ఆర్డీఓ చెప్పటం అనుమానాలకి తావిచ్చింది. వెంటనే పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. మరుసటి రోజే మంత్రి దుర్గేష్ సంబంధిత ఆఫీస్ను విజిట్ చేసి మంట పెట్టడం వెనుక ఎవరున్నారో, తగులబెట్టిన పత్రాలేంటో తేల్చమని ఆదేశించారు. పోలవరం భూసేకరణ, పరిహారం పంపిణీలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయనే ఆరోపణలున్నాయి. అవి బయటికి రాకుండా ఫైల్స్ తగలబెట్టారు అనే డౌట్లు వస్తున్నాయి. దేవీపట్నం మండలం దండంగి బిట్టు కోయల వీరవరంలో 82.37 ఎకరాలకి 6 కోట్ల పరిహారాన్ని అనర్హులకి ఇచ్చారు అనే కంప్లైంట్లు ఉన్నాయి. వాటిని దగ్ధం చేశారు అనే ఆరోపణలు వస్తున్నాయి. ఆగస్టు 17వ తేదీన తిరుపతిలోని టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ DEE ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. టీటీడీలో అవకతవకలపై అప్పటికే ఎంక్వైరీ చేస్తున్న విజిలెన్స్ విభాగం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి నోటీసులు ఇచ్చింది. అదే టైంలో ప్రమాదం జరగటం, ఫైల్స్ బుగ్గి కావటం డౌట్స్ రేస్ చేస్తోంది. మిట్ట మధ్యాహ్నం దీపం కింద పడి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అని అధికారులు చెప్పటం చెవిలో పూలు పెట్టే సాకులా కనిపిస్తోంది. ఇందులో కుట్ర కోణాన్ని వెలికి తీయటంపై కూటమి సర్కార్ కాన్సన్ట్రేట్ చేసింది. ఇవే కాకుండా రాష్ట్రంలో ఏదో ఒక మూలన చాలా రెగ్యులర్గా చిన్నదో పెద్దదో ఫైర్ ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఫైల్స్ బూడిదవుతూనే ఉన్నాయి. 5 ఏళ్లు అడ్డంగా దోచేసిన అరాచక శక్తులు ఆనాటి పాపాలు ఎక్కడ బయటపడతాయో అనే భయంతో దస్తాల దహనానికి తెగబడుతున్నట్లు యావత్ రాష్ట్రం నమ్ముతోంది. అయితే తప్పులు చేసి తప్పించుకోవటం అంత ఈజీ కాదని, డేటాని రికవరీ చేసి తీరుతామని, పాపాల భైరవుల పని పట్టడం ఖాయమని ప్రజాప్రభుత్వం క్లియర్గా చెబుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.